హాయ్ హలో అండి, welcome to my channel Melam Bros. ముఖ్యంగా మనం తమ్నేల్లో చెప్పుకున్న విధంగా జొన్నగిరి మధునంతపురం వజ్రాల వేటకు ఆహ్వానం పలుకుతుందండి. ఎందుకంటే మంచిగా వర్షాలు కురిసి వజ్రాలు వెతుక్కోవటానికి పొలాలన్నీ ఖాళీగా ఉండి వజ్ర వేటగాళ్ళ కోసం ఎదురు చూస్తుందండి. అదేవిధంగా సోమవారం తెల్లవారుజామున కురిసినటువంటి వర్షానికి పంట పొలాలన్నీ చెరువు మాదిరిగా అయినాయండి. అయితే ఇప్పుడు నీరు ఆరిపోయింది అనుకోండి. ఇక్కడ మనం అశోకుని శిలాశాసనాలకు వెళ్ళే దారిలో వజ్రాలను వెతుకుతున్నారండి. ఈ ఏరియా కాదండి, మరికొన్ని ఏరియాలు కూడా ఉన్నాయి. అవన్నీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈ మార్గంలో వెళ్తా అనుకోకుండా నేను వీడియో తీయటం జరిగిందండి. అయితే బండి మీద వెళ్తూనే దూరంగా ఉండి షూట్ చేశానండి, ఏమనుకోవద్దు. నా వీడియోస్ ఎలా ఉంటాయో మీకు తెలుసు. అయితే నేను బై పర్పస్ వేరే పని మీద వెళ్తా ఈ వీడియో తీయటం జరుగుతుంది, అర్థం చేసుకోగలరని చెప్పేసి భావిస్తున్నానండి. ఈ పొలాలు వచ్చేసి జొన్నగిరికి స్టార్టింగ్లో అశోకుని శిలాశాసనాల రోడ్డు దాటిన తర్వాత ఉన్నటువంటి పొలాలండి. ఈ పొలాల్లో దీన్నే వజ్రాల పొలం అని కూడా చెప్పుకుంటారండి. ఇరువైపులా ఉన్నాయి. ఈ వజ్రాల పొలానికి ఎదురుగా వెళ్తే ఉప్పరపల్లి వెళ్ళేటువంటి దారి వస్తుందండి. అయితే వజ్రాలు ఎలా వెతకాలి, ఇటు ఏ ఏరియాలో వెతకాలి అన్నదానికి మీకు ఒక రూట్ మ్యాప్ చెబుతానండి. ప్రస్తుతానికి వీడియోలోకి వెళ్దాం. ఈ ప్రాంతంలో వజ్రాలను వెతుకుతున్నారండి. ఇది వజ్రాల పొలం. ఇక్కడ కొంతమంది మధ్యాహ్నం రెండు గంటల సమయంలో వజ్రాలను వెతుకుతున్నారండి. చక్కగా కూర్చొని నిదానంగా వెతికే వాళ్ళు కొంతమంది ఉంటే, మరికొంతమంది బై వాకింగ్ వాక్ చేస్తూ వారికి కనపడ్డటువంటి రాళ్లను వెతుకుతున్నారండి. చూస్తున్నాం కదా. ఈ వీడియోని నేను రోడ్డు మీద వెళ్తూ షూట్ చేశానండి. మీకు మరొకసారి తెలియజేస్తున్నాను. ఏంటి దూరం నుంచి తీశాడని అనుకోవద్దండి, ఎందుకంటే నేను వేరే పర్పస్ మీద వెళ్తూ వీడియోని షూట్ చేయటం జరిగింది.
వజ్రాల పొలం అండి ఇది. ఈ పొలంలో సుమారుగా ఒక పదిహేను ఇరవై మంది వజ్రాలను వెతుకుతున్నారండి. మధ్యాహ్నం నుండి అంటే రెండు గంటల సమయంలో ఓటు వేసి వచ్చిన తర్వాత ఖాళీ సమయంలో వజ్రాలను వెతుకుతున్నారండి మన వాళ్ళు. మరి ఫైనల్గా ఎవరికి వజ్రం దొరికిందో తెలియదు కానీ నేను వేరే పని మీద వెళ్ళిపోయానండి. వీడియో అయితే షూట్ చేశాను. చాలా నిదానంగా తిరుగుతూ వజ్రాలను వెతుకుతున్నారండి. అయితే మనం కొన్ని ప్రాంతాల గురించి చెప్పుకుందామండి ఈ సందర్భంలో. ఎక్కువ మందికి ఈ తొలకరి వర్షాలకి వజ్రాలను వెతికేటువంటి ఈ జొన్నగిరి పరిసర ప్రాంతాల్లో వజ్రాలను వెతికేటువంటి ప్రదేశాలను మీకు తెలియజేస్తానండి. ఎందుకంటే కొంతమంది ఒక వారం పది రోజులు ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటారండి. ఆ వారం పది రోజులు కూడా ఎక్కడ ఉండాలి, ఎలా స్టే చేయాలన్న దాని గురించి నా పాత వీడియోస్ ఉన్నాయి, నేను స్టార్టింగ్లో తీసినటువంటి వీడియోస్ అవి చూడండి. లేదంటే నేను మరో నెక్స్ట్ వీడియో కూడా నీట్గా నేను కొత్తలో తీసినటువంటి వీడియో కాకుండా ఇప్పుడు మరలా వీడియో తీసి చూపిస్తాను. వజ్రాలు వెతకడానికి వచ్చిన వారు ఎక్కడ స్టే చేయాలి, ఎలా రూట్ మ్యాప్ ఏంటన్నది వివరంగా తెలియజే తెలియజేస్తానండి. ఎక్కువ మంది జొన్నగిరి వజ్రాల వేటకు గుత్తి నుండి వచ్చేవారు ఎక్కువ మంది ఉంటారండి. మరికొంతమంది కర్నూలు మీదుగా పత్తికొండ, తొగ్గలి, తొగ్గలి నుండి జొన్నగిరి వచ్చేవాళ్ళు మరికొంతమంది ఉంటారండి. ముందుగా మనం గుత్తి నుండి వచ్చేవారి కోసం రూట్ మ్యాప్ చెప్పుకుందామండి. గుత్తి నుండి బయలుదేరినటువంటి వ్యక్తులు ఎర్రగుడి, ఫస్ట్ ఎర్రగుడి దొరుకుతుందండి. ఎర్రగుడిలో శిలాశాసనాలకి వెనక వైపుకి వెళ్ళే దారి ఉందండి. మన గత వీడియోల్లో ఉన్నాయి, చూడొచ్చు. ఎర్రగుడి ఊరు లోపలికి వెళ్తే ఊరి లోపల కొన్ని పొలాలు ఉన్నాయండి. ఆ పొలాల్లో వజ్రాలను వెతకటానికి వెళ్తారండి. మరియు అశోకుని శిలాశాసనాల వైపు ఈ ప్రాంతం తగిలిద్దండి వజ్రాలను వెతకటానికి. ఈ ప్రాంతం దాటి ముందుకెళ్తే డైరెక్ట్గా జొన్నగిరేనండి. జొన్నగిరి దగ్గర నుండి చూస్తే జొన్నగిరి, జొన్నగిరి ఊర్లో నుండి లోనకి వెళ్తే చిన్న జొన్నగిరి, చిన్న జొన్నగిరి నుండి వజ్రాల బసినేపల్లి. ఈ ప్రాంతం బాగా ప్రసిద్ధి చెందిందండి. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మనం చూసాము, కోటి రూపాయలు దొరికినటువంటి కోటి రూపాయల వజ్రం దొరికినటువంటి ఏరియా ఇక్కడ ఉందండి. ఈ ఏరియా నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తానండి. వజ్రాల బసినేపల్లి, వజ్రాల బసినేపల్లి తర్వాత పెరవలి, పెరవలి నుంచి తొగ్గలి, తుగ్గలి మీదుగా గిరిగెట్ల, మధునంతపురం ఇట్లా రావచ్చు, లేదా గిరిగెట్ల నుండి పగిడిరాయి వెళ్ళొచ్చండి. ఇప్పుడు మనం చూస్తున్నది జొన్నగిరిలోని పెట్రోల్ బంక్ దాటిన తర్వాత ఉన్నటువంటి మరొక వజ్రాల పొలం అండి. ఈ వజ్రాల పొలంలో కూడా వజ్రాలను వెతుకుతున్నారండి. దీక్షణంగా కూర్చొని కొంతమంది వెతుకుతుంటే మరి కొంతమంది వాకింగ్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి వజ్రాలను వెతుకుతున్నారండి. చూస్తున్నాం కదండి, ఈ ప్రాంతమేనండి జొన్నగిరి నుండి మధునంతపురం వెళ్ళే దారిలో ఉన్నటువంటి అత్యంత ఫేమస్ వజ్రాల పొలం అండి. ఈ పొలంలో మనకి ప్లాట్లు వేశారు. ప్లాట్లో కూడా ఆ ప్లాట్లు వేసిన ప్రాంతంలో కూడా వజ్రాలను వెతుకుతున్నారండి. ఇది వజ్రాల పొలానికి ఉన్నటువంటి ఆపోజిట్ పొలం. ఈ ఏరియా గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. జొన్నగిరి వజ్రాల వేటకు వచ్చే ప్రతి ఒక్కరికి ఈ పొలాలు తెలుసండి. దీన్నే వజ్రాల పొలం అని అంటారు. ఈ పొలంలో ఎక్కువ మంది వజ్రాల కోసం వచ్చిన వాళ్ళు వెతుకుతున్నారండి. అదృష్టం అండి, మనం చెప్పే కాదు చేసే కాదు. నేను ఇన్ఫర్మేషన్ కేవలం పాస్ చేస్తున్నాను ఈ ప్రాంతంలో. ఎందుకంటే నేను కూడా వజ్రాల వేటకి వెళ్తాను కాబట్టి ఎవరికి దొరికినా ఒకటేనండి, అందరికీ దొరకాలి, అందులో మనం ఉండాలి అని అనుకునే కాన్సెప్ట్తో ఈ వీడియోని మీకు పోస్ట్ చేస్తున్నాను. వజ్రాల వేట అయితే మొదలైందండి. వాతావరణం చల్లబడింది. ఎంత లేదన్నా రోజు వర్షం పడుతుందండి. ఎండ ఉన్నా కానీ రోజు మాత్రం వర్షం పడుతుంది ఈ ప్రాంతంలో. అందుకనే పొలాలన్నీ క్లీన్ చేసుకొని నెక్స్ట్ పంటలు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఈ సమయంలో ఎటువంటి అడ్డంకులు ఉండవు కాబట్టి వజ్రాలు వెతుక్కునేవారు యథేచ్ఛగా వజ్రాలు వెతుక్కుంటున్నారంటే అర్థం చేసుకోండి. ప్రతి పొలంలో జనాభా ఉన్నారండి. అక్కడిద్దరు అక్కడిద్దరు తమకు నచ్చిన పొలాన్ని ఎంచుకొని ఆ పొలంలో వజ్రాలను వెతుకుతూ వారి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారండి. అయితే ఇందాక మనం రూట్ మ్యాప్ దగ్గర ఆగామండి. రూట్ మ్యాప్ తుగ్గల్ నుండి గిరిగెట్ల, గిరిగెట్ల వచ్చిన తర్వాత కొంతమంది పగిడిరాయి వైపు వెళ్తారు, మరి కొంతమంది మళ్ళా జొన్నగిరిలోకి వస్తారండి. ఇదొక రూట్ అయితే జొన్నగిరి నుండి పగిడిరాయి, పగిడిరాయి నుండి బొల్లవానిపల్లి, బొల్లవానిపల్లి నుండి ఉప్పరపల్లి, ఉప్పరపల్లి నుండి జొన్నగిరిలోకి వస్తారు. జొన్నగిరిలోకి వచ్చి ఎర్రగుడి చూసుకుంటారు వజ్రాలని.
ఇవి దాటితే మరి ట్వంటీ కిలోమీటర్ రేడియస్ అని చెబుతున్నాం కదా, ఈ రేడియస్లో కూడా వజ్రాలను వెతకటానికి పగిడిరాయి దాటిన తర్వాత కొత్త బుర్జు అటువైపు మరికొన్ని ఏరియాలు ఉన్నాయండి. పగిడిరాయి దాటిన తర్వాత మరికొన్ని ఏరియాలు ఉన్నాయి. రామరాజుపల్లి, కొత్త బురుజు ఎవరికి తెలియదండి. చిన్నంపల్లి కోట ఇటు సైడ్ కూడా చాలా మంచి మంచి వజ్రాలు దొరుకుతాయండి. నా వీడియోలో మళ్ళా నేను కవర్ చేసి చూపిస్తాను. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.